అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. మామయ్య ప్రేమ విషయం అంతా ప్రసాద్ చేసే అక్రమాలన్నీ తెలిసాయి. నిజాలు తెలిస్తే ఎవరు ఒప్పుకుంటారు బావా? అందుకే నన్ను కత్తిచ్చుకుని పొడిచేశాడు. చాలా నొప్పిగా ఉంది. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక టైంలో వీడియో చూస్తారనుకుంటూ ఉన్నాను. నా ఆఖరి కోరిక నువ్వు, ఆది, శౌర్య ముగ్గురు సంతోషంగా ఉండాలి. చాలా మాట్లాడాలంది కానీ ఊపిరి అందటం లేదు బావా అని చావు బ్రతుకుల్లో ఉన్న తన్వి తను కొన్ని నిమిషాల్లో చనిపోతుందనగా తీసుకున్న వీడియో పెన్డ్రైవ్లో తన లాకెట్లో పెట్టుకుని ప్రాణం విడిచింది. వీడియో చూసిన రామ్ సీత కంట్లో కన్నీరు ఆగలేదు. తన్వి కంటి నిండా నీళ్లతో స్క్రీన్పై చేయి వేసి బాధపడ్డాడు రామ్. సీత బాధగా రామ్పై భుజంపై చేయి వేసింది. రామ్ గారు కొన్ని నిమిషాల్లో చనిపోతుందనగా వీడియో తీసి మరీ ఇలా తెలివిగా దాచిపెట్టిందంటే ఆ ప్రసాద్కి శిక్ష పడాలనే కదా. అవును రామ్ గారు, నిజంగా వాడు అంత ఘోరంగా తన్విని చంపుతాడని అస్సలు అనుకోలేదు. ఈరోజు ఆ దేవుడు కూడా వాడిని కాపాడలేడు అంటూ కోపంగా టేబుల్ బద్దలు కొట్టాడు రామ్. అతని కోపానికి టేబుల్ బలవటం చూసిన సీత భయంగా ఒక అడుగు వెనక్కేసింది. రామ్ గారు కోపం పక్కన పెట్టి ముందు మీరు ఈ వీడియోని చూసి శౌర్య అన్నకి పంపించండి, అన్నయ్యకి కూడా తెలియాలి కదా అంటూ అతని భుజంపై చేయి వేసి చెప్పింది సీత. ఆ అంటూ వెంటనే శౌర్యకి ఫోన్ చేశాడు రామ్. చెప్పరా, ఎక్కడున్నావు? రేపు షూటింగ్ కోసం డైరెక్టర్తో మాట్లాడుతున్నా, నువ్వు ఉన్నపలంగా మీ ఇంటికి రా. రామ్, నీకు వీడియో సెండ్ చేశాను, నువ్వు ఇంటికి రావటం మర్చిపోకు అంటూ అవతల శౌర్య చెప్పేది వినకుండా కోపంగా కారు కీస్ తీసుకున్నాడు రామ్. అతని వెనకే సీత పరుగులు పెట్టింది. ఆగమేఘాల మీద కార్ శౌర్య ఇంటికి పోనిచ్చాడు రామ్. రామ్ గారు ఏంటి పిలుపు కాదు అరుపే, పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే బాగుంటుంది సీత అంటూ ఒక చూపు చూశాడు రామ్. ఆ చూపు చూసిన సీత వెంటనే పోలీసులకి ఫోన్ చేసి విషయం చెప్పింది. ఇంటి ముందు ఉన్న గేట్ తన కాలుతో ఒక్క తన్ను తన్ని పెద్ద పెద్ద అడుగులతో లోపలికి వచ్చాడు రామ్. నాన్న, ఆ సీతను చంపమని డబ్బులిచ్చి అంతలోనే ఎందుకు అప్పుడే వద్దని సీత మర్డర్ క్యాన్సిల్ చేయించావు? ఆ విశ్వగాడికి మన కోసం నిజం తెలిసిపోయింది బేబీ, అందుకే కావాలనే సీత చంపొద్దు అని ఆపాను. ఇదే మాట ఎన్నిసార్లు చెప్తావు నాన్న? ఈ రామ్ పక్కన నేను నాతో రామ్ మా పిల్లల ఫ్యూచర్ తలుచుకుంటే ఎంత బాగుంది తెలుసా? ఆహా, తలుచుకుంటేనే అంత బాగుందా? ఊహాలోకంలో విహరించడం ఎందుకు పూజ? నీ ఎదురుగానే ఉన్నారా? నాతో లైఫ్ ఎలా ఉంటుందో చూపిస్తా అని రామ్ అనగానే సోఫాలో కూర్చున్న పూజ ప్రసాద్ షాక్గా చూశారు. రామ్, నీకు నేను కావాలా? నా మాటలన్నీ విన్నావు కదా, ఇప్పుడు సిగ్గు విడిచి చెప్తున్నాను. నీకు పెళ్ళై పిల్లలున్నా పర్లేదు, కనీసం నన్ను రెండో భార్యగా అయినా యాక్సెప్ట్ చేయి. జీవితాంతం నీకు తోడుగా ఉంటా రామ్. పూజ మాటలకి సీత షాక్గా చూసింది. రామ్ అయితే దవడ కండరం బిగించి పిడికిలి బిగించాడు. అయినా సీతతో నువ్వు కాపురం అయితే చేయటం లేదు. ఈ సీత మరీ పిచ్చిది రామ్.
ఆ ఆది గురించి తెలియక లవ్ చేస్తుంది కానీ నిజం తెలిస్తే ఏమైపోతుందో అని పూజ నవ్వుతూ అనగానే కోపంగా ముందుకు వచ్చి పూజ చెంప పగలగొట్టాడు శౌర్య. శౌర్య, ఏం చేస్తున్నావు? ప్రసాద్ మాట పూర్తి కాకుండానే గుండెల మీద తన్నాడు రామ్. సీతకైతే భయమేసింది. అన్నయ్య, ఏమైంది నీకు? పిచ్చికాన్ని పట్టిందా నన్ను కొడుతున్నావు? పూజ గొంతు పట్టుకుని సోఫాలో కుదేసి, ఏదో చిన్నపిల్లవి నాన్న మాటలు విని జీవితం నాశనం చేసుకుంటావని చిన్నగా మందలించాను కానీ నువ్వెంతలా బరి తెగించావంటే ఆదికి మత్తుమందిచ్చి తనతో నువ్వు అంటూ విషయం సిగ్గుతో చెప్పలేక కోపంగా పూజను కొట్టాడు శౌర్య. అన్నయ్య, నా గురించి నీకు ఆది తప్పుగా చెప్పాడు. నేను అలాంటి దాన్ని కాదు. ఆహా, అవునా? ఏంటి వీడియో అంటూ ఆది పంపిన వీడియో పూజకి చూపిస్తూ, నీ సుఖం కోసం ఆది జీవితాన్ని నాశనం చేసింది కాకుండా మళ్ళీ ఈ వీడియో చూపించి తన్విని చంపింది నువ్వే అని ఒప్పుకొని తీరాలని బ్లాక్మెయిల్ చేశావా? అవును చేశాను. అయితే ఏంటి ఇప్పుడు? నచ్చాడు, పడుకున్నాను. అయితే సో what? పూజ మాటలకి సీతకి ఎక్కడ లేని కోపం వచ్చి మూలనున్న కర్ర తీసుకుని పూజ దగ్గరకు వచ్చి, అసలు ఆడదానివేనా? అన్నయ్యతో మాట్లాడే పద్ధతి అదేనా అంటూ ఇష్టం వచ్చినట్లు కొడుతూ, ఎందుకే నా బావ జీవితాన్ని నాశనం చేశావు? నాశనం చేసింది కాకుండా మా ప్రేమను కూడా దూరం చేశావు. ఎందుకు అభంశుభం తెలియని తన్విని చంపావు? నువ్వు అసలు భూమి మీదే బ్రతకూడదు అంటూ సీత పూజను తిడుతూ రక్తం వచ్చేలా కొట్టింది. కానీ శౌర్య అడ్డు చెప్పలేదు. తను చేయాల్సిన పని సీత చేస్తుందని. చెప్పు, ఎందుకు తన్విని చంపావు? ఎందుకు మా అమ్మ నాన్నల్ని విడదీశావు? డబ్బు కోసం ఏదైనా చేస్తావా అంటూ ప్రసాద్ గుండెలపై కాలు పెట్టి చెంపలు వాయించాడు రామ్. కొట్టిన దెబ్బ ఎలా ఉంది అంటే ప్రసాద్ నోటి నుంచి రక్తం కారుతూనే ఉంది. కానీ రామ్ మాత్రం కొట్టడం ఆపలేదు. ఎందుకు నా మరదల్ని నాకు దూరం చేశావు? చెప్పు, ఈ రోజు నా చేతిలో నువ్వు చావాల్సిందేరా అంటూ ప్రసాద్ని నేలకేసి కొట్టి తన కోపాన్నంతా చూపించాడు రామ్. రే, మీ అమ్మకు పట్టించిన గతే నీకు పడుతుందిరా. ఈ ప్రసాద్ని తక్కువ అంచనా వేయకు. విషయం ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మర్యాదగా ఆ సీతను వదిలి నా కూతురు మెడలో మూడు ముళ్ళు వేయి, లేదంటే చంపేస్తాను. నిన్ను కాదు దాన్ని అంటూ సీతను కోపంగా చూశాడు ప్రసాద్. ఎలా చంపుతావో నేను చూస్తాను, చంపు అంటూ ప్రసాద్ షర్ట్ కాలర్ పట్టుకుని తలని నేలకేసి కొడుతూ చితక్కొడుతున్నాడు రామ్. ఇల్లంతా రక్తపు మరకలతో ప్రసాద్ పూజ అరుపులతో నిండిపోయింది. భర్తని కూతుర్ని చూసి సుశీల ఏం మాట్లాడలేదు. శౌర్య భుజంపై చేయి వేసి, శిక్ష వేసే వరకు నిద్రపోకు నాన్న, ఇద్దరు ఇంత నీచానికి దిగజారుతారని అస్సలు అనుకోలేదు అంటుంది. ఇంతలో పోలీసులు రావటంతో శౌర్య రామ్ని పట్టుకుని, వదలరా, శిక్ష అనుభవించడానికి వెళ్ళని. లేదురా, వీడికి నేనే వేయాలంటూ కసితీరా కొట్టాడు రామ్. ఇంకా సీత గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పూజ నెత్తి నోరు బాదుకుంటున్నా సీత ఎంతకీ తగ్గటం లేదు. ఎందుకే ఏడుస్తున్నావు? మిమ్మల్ని ఏడిపించినప్పుడు లేదా ఏడుపు?
సీత వదిలే, తనని కొడితే మనకే పాపం తగులుతుందని శౌర్య అనగానే పూజ కోపంగా జైలుకి పంపినంత మాత్రాన నేను మాత్రం ఎవరిని వదిలిపెట్టను అంటుంది. వదిలిపెట్టకపోతే ఏం చేస్తావే? నువ్వు జైల్లోనే కాదు ఎక్కడ ఉన్నా ఈ సీత నిన్ను వదిలిపెట్టదు అని సీత నోటికొచ్చింది తిడుతూ పూజ మీద కోపంతో ఊగిపోయింది. పోలీసు వచ్చి పూజని ప్రసాద్ని పట్టుకున్నారు. శౌర్య ఆది దగ్గర నుంచి రామ్ పంపిన వీడియో అన్ని సాక్ష్యాలు చూపించేసరికి ఎందుకో పూజ ఒక్కసారిగా రామ్ని చూస్తూ నన్ను కాదని దాంతో ఎలా కాపురం చేస్తావో నేను చూస్తానంటూ టేబుల్ మీద ఉన్న నైఫ్ తీసుకొని కోపంగా సీత మీదకి విసిరింది. రామ్ వెంటనే అలర్ట్ అయ్యి సీతను పక్కకు నెట్టాడు. అది నేరుగా రామ్ కడుపులో గుచ్చుకునేసరికి అందరూ షాక్ అయ్యారు. సీత అయితే భయంగా చూసింది. ఆగమేఘాల మీద శౌర్య రామ్ని హాస్పిటల్కి తీసుకొచ్చారు. ముందుగానే డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయడంతో వెంట వెంటనే రామ్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. శౌర్యకి ఎక్కడలేని కోపం వచ్చింది. పూజని చంపేద్దామన్నంత కసి వచ్చింది. అన్నయ్య ఆయనకి ఏం కాదు కదా? ఏం కాదు సీత, ఆపరేషన్ చేస్తున్నారు కదా, రామ్కి ఏం కాదు. చాలా భయంగా ఉందన్నయ్య. సీత వాడికి ఏం కాదమ్మా అని శౌర్య సీత తలనిమురుతూ అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. డాక్టర్ ఎలా ఉంది రామ్కి? స్పృహ రావటానికి కొంచెం టైం పడుతుంది. కత్తి చిన్నదైనా లోతుగానే దిగింది. పర్లేదు కదా డాక్టర్? మరేం పర్వాలేదు. కాసేపటికి రూమ్కి షిఫ్ట్ చేస్తామని డాక్టర్ వెళ్ళగానే శౌర్య ఊపిరి పీల్చుకున్నాడు. శౌర్య అంకుల్ అంటూ విశ్వని వందనం చూసి షాక్ అయ్యాడు. శౌర్య మీకెలా తెలిసింది? సీత ఫోన్ చేసి చెప్పింది శౌర్య. ఎలా ఉంది రామ్కి అంటూ ఏడుస్తూ అడిగింది వందన. పర్లేదాంటీ, రూమ్కి షిఫ్ట్ చేస్తారు. అప్పుడు చూద్దురు గాని రామ్ని. నేను ముందే చెప్పాను వాడికి, కానీ ఎక్కడ అసలు నా మాట వింటేనే కదా అని వందన బాధపడుతుంటే సీత మాత్రం ఈ లోకంలో లేదు. విశ్వ, శౌర్య, వందన రామ్ కోసం బాధపడుతుంది సీత. బయటికొచ్చి కూర్చుంది. అందరు లోపలుంటే నువ్వెందుకు ఇక్కడున్నావు బావా అంటూ ఆదిని చూసి వెక్కి వెక్కి ఏడ్చింది సీత. సీత బావా నా వల్ల కాదు, అంత నా వల్లే అంటూ సీత చిన్నపిల్లల ఆదిని హత్తుకునేసరికి రామ్కి ఏం కాదుమా ఆమె తలనిమురుతూ అన్నాడు. నాకు తెలుసు బావా, వాడికి ఏం కాదు, వాడి పక్కనున్న నాకే బాధ. సీత నాకు భయంగా ఉంది బావా. ఎందుకురా భయం? ఆ పూజ ప్రసాద్ నాకు తెలిసి జైల్లోంచి ఈజీగా తప్పించుకుని నిన్ను నన్ను రామ్ని అందరినీ చంపేస్తారు. కానీ బావా నా కోసం రామ్ ఇలా చేస్తాడని అనుకోలేదు. అది నన్ను పొడిస్తే వీడికి ఎందుకు అసలు? వీడెందుకు అడ్డు రావాలి? ఈడియట్ రాస్కెల్, ఎప్పుడు నన్ను ఏడిపించడం బాధ పెట్టడం ఇదే వాడు చేస్తుంది. ఇప్పుడు ఏమైంది సీత ఏడుస్తున్నావు? నా కోసం రామ్ అంటూ సీత కంటి నిండా నీళ్లతో చూసింది. ఎందుకు సీత తన కోసం ఏడుస్తున్నావు? నవ్వుతూ అడిగాడు. రామ్ మంచివాడే బావా, కానీ నా కోసం చనిపోయేంత ప్రేమ ఉంది కాబట్టే అలా చేశాడు. ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికీ నీకు అర్థం కాలేదా రామ్ ప్రేమ? బావా అంటూ ఆదిని హత్తుకొని, నాకు తెలుసు నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావో. వద్దు, నువ్వు నా మనసును మార్చాలని చూడకు. నేను చచ్చిపోతాను సీత అంటూ ఆది ఏడుస్తూ సీతని హత్తుకున్నాడు. మబ్బులు పట్టి వాతావరణం చల్లగా మారి చినుకులు పడి వాళ్ళిద్దరిని తడిసి ముద్దు చేశాయి. ఆ పూజను నువ్వు కావాలని చేయలేదు. నాకు అన్నీ తెలుసు బావా. ఇప్పుడు అర్థమైంది ఎందుకు నువ్వు నాకు దూరంగా ఉంటున్నావో. కానీ బావా, నువ్వు లేకపోతే సీత లేదు కదా. చిన్నపిల్లలా ఏడుస్తూ సీత అనేసరికి ఆది బాధగా సీత చంపలపై కన్నీరు తుడిచి, వద్దు ఇంక ఏడవకు. మన ఇద్దరికి ఏం రాసిపెట్టిందో అదే జరుగుతుంది. అవసరమైతే రామ్ కాళ్ళు పట్టుకొని బతిమలాడతాను, కానీ నీకు దూరంగా బలవంత బంధంలో చిక్కుకొని ఉండటం నా వల్ల కాదు అంటూ ఆది చేతులు పట్టుకుంది. అప్పటికే ఇదంతా చూసిన శౌర్య బాధగా పిడికిలు బిగించాడు. మొదటిసారి సీతపై కోపం వచ్చింది శౌర్యకి. ఇంకా ఉంది.